హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదు, విశ్వనాథ్ని చంపే ప్రయత్నంలో మన విక్కీ ఉన్నాడు. అవును, చంపితే నయమే కదా. ఏంటి? అవును, ఇంటి పెద్దల్ని పుట్టును పెట్టుకున్న వాడిని చంపక ఏం చేయాలి అని సునంద అనగానే జగదీష్ ఆశ్చర్యపోయాడు. సునంద, ఏంటి నువ్వు మాట్లాడేది? అవును, ఈ విషయంలో నేను విక్రమ్ని సపోర్ట్ చేస్తాను. మీరు ఏమనుకున్నా సరే. భార్య మాటకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు జగదీష్కి. నాకు తెలుసు మీరు ఏం ఆలోచిస్తున్నారో అంది. అవునా, చెప్పు ఏమి ఆలోచిస్తున్నాను? అనవసరపు గొడవలు నెత్తిన వేసుకోవడం ఎందుకు అని. అవునా? నీకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు సునంద. ఆ విశ్వనాథ్ ఎలాంటివాడో ఏంటో తెలుసు కూడా మంచివాడని అనను. అలా అని వాడిని వెనకేసుకొని రావటం లేదు. ఈ గొడవల్లో విక్రమ్ని ఏదన్నా జరిగితే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇప్పుడే కదా వాడు ఒక ఇంటివాడయ్యాడు. ఇలాంటి పరిస్థితుల్లో వాడిని చంపటానికి మనం వెనకేసుకొని రావటం కరెక్ట్ కాదు సునంద. కిరణ్తో మాట్లాడి ఆ విశ్వనాథ్ జీవితం జైల్లో గడిపేలా చేస్తాను. అంతేకాని ఉన్న ఇంటి వారసుని దూరం చేసుకోలేను అని జగదీష్ అనగానే సునంద బాధపడింది. ఎందుకండి అలా మీరు అలా ఆలోచిస్తున్నారు? విక్కీకి ఏం జరుగుతుంది? ఏం జరగదు. నా కొడుకు బలం, ఆలోచన ఏంటో నాకు బాగా తెలుసు అండి. మీరు వాడి గురించి టెన్షన్ పడకండి అంది సునంద. అన్నయ్య, వదిన, ఇటు పెద్ద కొడుకు అందరినీ దూరం చేసుకుని ఉన్నాం. ఇంకా మనకి ఏం జరగాలి అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? విక్కీకి ఏదన్నా జరుగుతుంది ఏమో అని జగదీష్ భయం. మన వాళ్ళకి భూమి మీద లేకుండా చేసిన వాళ్ళని అంత తేలిగ్గా నా కొడుకు వదలలేడు అండి. ఇప్పుడే చెప్తున్నాను, ఈ గొడవల్లో విక్రమ్కి ఏదన్నా అయితే మాత్రం నాలో మరో కోణాన్ని చూస్తావు నువ్వు అని జగదీష్ బయటికి వెళ్ళగానే సునంద బాధపడింది. మీ మనసు ఏంటో నాకు తెలుసండి. వాడికి ఏమన్నా జరిగితే మీరు తట్టుకోలేరు. కానీ ఆ విశ్వనాథ్ని అలా వదిలేస్తే ఎలా? వాడసలు ఎందుకు చంపాడో కారణం తెలుసుకోవాలి కదా మనసులోనే అనుకుంది. కిరణ్, విక్రమ్ ఇద్దరూ కలిసి ఆ విశ్వనాథ్ చేసే అక్రమాలకు ముగింపు కలిపే ప్లాన్ చేశారు. ఈరోజు పొద్దున్నే ఇంటికి వచ్చారు పూజారి గారు. జరిగిన విషయమంతా చెప్పింది సునంద. భయపడకు తల్లి, ఇద్దరి చేతుల మీదుగా పూజ చేయిస్తే సరిపోతుంది. పూజకి కావాల్సినవన్నీ మీరు సిద్ధం చేసుకున్నారు కదా? అన్నీ సిద్ధం చేసుకున్నాం పూజారి గారు, వాళ్ళు రెడీ అవుతున్నారు. సరే మీరు ఈలోపు నేను పూజగది దగ్గర ఉంటాను అని పూజగది దగ్గర కూర్చొని అన్నీ ఉన్నాయో లేదో అని పూజకి సిద్ధం చేసుకున్నారు పూజారి గారు. ఈలోపు మహా వచ్చి పూజారి గారు అడిగిన కుంకుమ పువ్వులు తెచ్చే పనిలో పడింది. ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు విక్కీ. బెడ్ మీద ఉన్న బట్టలు చూడగానే అతని ముఖం మాడిపోయింది. అబ్బా, పూజ ఒకటి ఉంది అన్నారు కదా, ఇప్పుడు పట్టుపంచె ఇవి ఎలా కట్టుకోను? నేనున్నాను కదరా నీకు హెల్ప్ చేయడానికి అంటూ లోపలికి వచ్చింది సునంద. వచ్చావా అమ్మా? ఏంటి అమ్మా, పట్టుబట్టలు వేసుకోవడం నా వల్ల కాదు. రేయ్ టైం లేదు, తొందరగా కానివ్వు అని విక్కీకి పంచె ఎలా కట్టుకోవాలో చెప్తుంటే విక్కీ ఆపమన్నట్టు చేయి చూపించి, ఒకసారి చెప్పావు కదా, నాకు అర్థమైంది, నేను కట్టుకుంటాను. కానీ ఇంతకీ నీ కోడలెక్కడా? కట్టుకున్నవాడి ముఖాన కాస్త అయినా కాఫీ ఇవ్వదా? నీకు కాఫీ టిఫిన్లు అన్నీ పూజయ్యాకే ఇస్తాం, నువ్వు ఆ హెయిర్ నీట్గా సెట్ చేసుకొనిరా అని సునంద వెళ్ళగానే విక్కీ బెడ్ మీద కూర్చొని చేతికి వాచ్ పెట్టుకుంటూ మిర్రర్లో తనని తాను చూసుకున్నాడు. అబ్బా, నీ అందం చూసి నాకే దృష్టి తీయాలని ఉంది. ఎంత అందంగా ఉన్నావు విక్కీ. ఆ సుప్పనాచి మధుకి ఎలా పడిపోయావురా? ఏ రకంగా చూసినా అది నీ పక్కన యావరేజ్గానే ఉంటుంది. ఏది ఏమైనా మధు కంటే నేనే అందగాన్ని. అది నీ అపోహ అంతే నవ్వుతూ అంది సునంద. ఏంటమ్మా మధు అపోహ అప్పడం అంటున్నావు? నీ కోడలు నాకంటే అందంగా ఉంటుందా? ఉంటుందో లేదో మధుని నీ పక్కన నిలబెట్టుకొని మిర్రర్లో చూసుకోరా, ఎవరు యావరేజ్గా ఉన్నారో అప్పుడు అర్థమవుతుంది నీకు. ఇలాంటి సలహాలు బాగానే ఇస్తావు. ఎంతైనా నీ కోడలు నాకంటే అందంగా ఏమీ ఉండదు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని మిర్రర్ వైపు తిరిగి హెయిర్ నీట్గా సెట్ చేసుకొని, నేను రెడీ అమ్మా, వస్తే కిందికి వెళ్దాం పద నానా అని ఇద్దరు కిందికి వచ్చారు. ఇక్కడ పూజ చేయాల్సింది నేనొక్కడినేనా? కాదు, నువ్వు మధు అంది. మరి నీ కోడలెక్కడా? చుట్టూ చూస్తూ అడ్డుప అదిగో మధు వస్తుందని మహా రూమ్ వైపు చూపించింది. అటు కేసి చూసిన విక్కీ షాక్ అయ్యాడు. లైట్ గ్రీన్ సిల్వర్ కలర్ పట్టుచీర, దానిపై డార్క్ గ్రీన్ కలర్ జాకెట్, చుట్టూ జుట్టంతా ముడివేసి ఆ కొప్పు చుట్టూ పువ్వులు పెట్టింది మధు. చేతికి సింపుల్గా ఉన్న రెండు గాజులు, మెడలో సింపుల్ జ్యువెలరీ పెట్టుకుంది. సింపుల్గా రెడీ అయిన ఆ లుక్లో మధు ఎంతో రిచ్గా ఉంది. ఒక్క క్షణం చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాడు విక్కీ. ఎవరు యావరేజ్గా ఉన్నారు? నా భార్య కంటే అందంగా ఎవరు ఉండరేమో అమ్మా మైమర్చిపోతూ అన్నాడు. నీ భార్య ముందు నువ్వు కూడా అందంగా ఉండవా? నవ్వు ఆపుకుంటూ అడిగింది సునంద. నేను హీరో అయితే నీ కోడలు హీరోయిన్ అమ్మా, మేమిద్దరం సూపర్ జోడీ తెలుసా తెలివిగా అన్నాడు విక్కీ. ఎక్కడ మాట పడవు కదరా అని విక్కీ నెత్తిన ఒక్కటి వేసి కుదురుగా పూజలో కూర్చో, లేదంటే ఊరుకోను విక్కీ, కొంటె వేషాలు తెలిసే అంది సునంద. ఆ మాటకి నవ్వుకుని పూజలో కూర్చున్నాడు. చీరను సరిచేసుకుని విక్కీ పక్కన కూర్చుంది మధు. ఏంటి నాకు కాఫీ ఇవ్వలేదు మధు చెవిలో చిన్నగా అన్నాడు. ఇప్పుడివ్వనా అంది. ఇవ్వు మధు, పూజ చేస్తూ తాగుతాను అని విక్కీ అనగానే మధు నవ్వుకుంది.
అలా నవ్వకు మధు, నీకు ఏం తెలుసు నాకు ఎంత కష్టంగా ఉందో. ఎందుకు విక్రమ్ గారు కష్టం? మీకు అసలు ఏ కష్టం వచ్చింది? అమాయకంగా అడిగింది మధు. ఆ మాటకి విక్రమ్ నొసలు చిట్లించి, నువ్వు తెలియక అడుగుతున్నావా, తెలిసే అడుగుతున్నావా? మీకు ఏ కష్టం వచ్చిందో అడగటం కూడా తప్పేనా? పూజలో కదా ఉంటా, ఇప్పుడు కాదు, మనం నైట్కి మాట్లాడుకుందాం అని విక్కీ అనగానే మధుకేమీ అర్థం కాలేదు.
ఏదో అయ్యింది విక్రమ్కి అనుకుని పూజారి గారు చెప్పినట్టు ఇద్దరూ శ్రద్ధగా పూజ చేశారు.
పూజ అయింది, ఇంకా ఇద్దరు దేవునికి దండం పెట్టుకుని హారతి తీసుకోండి అని పూజారి గారు అనగానే విక్కీ మధు హారతిని తీసుకొని దేవునికి దండం పెట్టుకున్నారు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.